ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు లెక్కలేనంత డబ్బుని తెచ్చిపెట్టే ఒక పవర్ఫుల్ అయిన నెంబర్ని మీరు గనక ఇలా చేతి మీద రాసుకుంటే ధనాన్ని కుప్పలు కుప్పలుగా మీకు దరిచేరుస్తుంది. ఒక్కసారి నమ్మకంతో ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరైతే అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఈ ఒక్క నెంబర్ని మీ చేతిపై రాసుకుంటారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. నమ్మకం అనే పెట్టుబడి గనక మనం పెట్టినట్లయితే మన సంపద అనేది అంతకంత రెట్టింపు అవుతూనే ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నం చేస్తే ఏం పోతుంది చెప్పండి. నమ్మకంతో నా కోరిక తీరుతుంది, నా జీవితం మారుతుంది అని చెప్పి ఎప్పుడైతే మనం అనుకొని ముందుకు వెళ్ళగలమో ఆ క్షణం నుంచి డెఫినెట్గా మన జీవితం అనేది మారిపోతుంది. ఏదైనా సరే నేను చెప్తున్నానండి, 100%గా ఇది నేను చెప్పగలను. ఎందుకంటే నేనే కాదండి, మీరైనా సరే నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించినట్లయితే దేనికి కూడా తిరుగు అనేది ఉండదు. మరి అసలు ఆ నెంబర్ ఏమిటి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఎక్కడ రాసుకోవాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ నెంబర్ అనేది ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 234451, 234451, 234451, 234451. సో చూసారు కదండి, ఇది ఈ నెంబర్. ఈ నెంబర్ని మనం ఏం చేయాలంటే, మీ ఎడమ చేయి ఉంటుంది కదా, వ్రిస్ట్ వాచ్ పెట్టుకుంటాం కదా వ్రిస్ట్ దగ్గర, ఆ చోట అక్కడైతే మీరు ఈ నెంబర్ని 234451 అని ఈ నెంబర్ని బ్లూ కలర్ పెన్తో కానీ గ్రీన్ కలర్ పెన్తో కానీ రాసుకోవాలన్నమాట. ఇది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. మీరు ఒకవేళ స్కూల్కి వెళ్ళే పిల్లలైనా సరే దీన్ని మీరు రాసుకోవచ్చు. ఎక్కడ రాసుకోవాలంటే మీరు వ్రిస్ట్ దగ్గర రాసుకోవాలి. ఈ నెంబర్ని మీరు ఇలా రాసుకోవడం వల్ల అతి త్వరగా అయితే మీ కోరిక అనేది ఎలా అయినా సరే మీకు నెరవేరుతుంది. మీకు ఎంత డబ్బు కావాలి అని, ఒకవేళ ఎవరైనా డబ్బు ఇవ్వాలి అనుకున్నా, ఎంత అమౌంట్ అయినా మీకు కావాలి అనుకున్నా, సపోజ్ మీకు 1000 కానీ 2000 కానీ 10,000 కానీ లక్షల్లో అయినా సరే ఏదైనా సరే మీకు అప్పులు ఉన్నాయనుకోండి, ఆ అప్పు ఎవరైనా మీరు తీర్చాలి అనుకుంటున్నా, లేకపోతే ఎవరైనా మీకు అప్పు డబ్బులు ఇవ్వాలి అనుకున్నా, మీకు మీ దగ్గర డబ్బు తీసుకున్న వాళ్ళు ఎగ్గొట్టిన వాళ్ళైనా సరే వాళ్ళు మీకు ఏదో విధంగా సరే డబ్బులు అయితే తిరిగి ఇవ్వడం కానీ, లేదా మీరు అప్పు తీర్చాలి అనుకున్నప్పుడు కానీ ఈ నెంబర్ అనేది మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు అలానే రాసుకోవాలి అనుకునే వాళ్ళు 234451 అని చెప్పి మీరు ఎవరికైతే డబ్బు ఇవ్వాలో లేదా డబ్బులు తీర్చేసామో అని మీరు చెప్పి పాజిటివ్గానే మీరు రాసుకోవాలి. అంటే ఆ నెంబర్ని మీరు వ్రిస్ట్ మీద రాసుకొని దానిని ఇచ్చేసాము అని కింద చెప్పి మీరు పాజిటివ్గా రాసుకోవాలన్నమాట. మీరు ఆ నెంబర్ని రాసుకున్నా సరిపోతుంది, లేదా ఆ నెంబర్ కింద మీరు ఇలాగ పాజిటివ్ టర్మ్లో మీరు రాసుకున్నా సరిపోతుంది. ఎలా అయినా సరే మీ ఇష్టం అండి. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఆ నెంబర్ని ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ టైం అనేది మీరు టైమర్ ఆన్ చేసుకొని ఈ నెంబర్ని చాంట్ చేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా 5 నిమిషాలు చెప్పుకోలేము అనుకున్న వాళ్ళు ఒక 2 నిమిషాలైనా సరే మీరు టైమర్ అనేది ఆన్ చేసుకొని మీరు చాంట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా దీనిని మీరు బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకుంటే చాలా బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు ఆ టైంలో కుదరదు అనుకునే వాళ్ళు మీరు ఇంకా రాత్రి పడుకుంటాము, ఇంకా అంటే మీ డిన్నర్ అది కంప్లీట్ అయిపోయింది, మేము ఇంకా పడుకుంటాము, ఇంకేం పని లేదు అనుకున్న సమయంలో అయినా సరే మీరు ఇది చేతి మీద రాసేసుకొని దీన్ని మీరు చాంట్ చేయవచ్చు. లేదు మీరు ఉదయాన్నే పొద్దున్న లేచిన వెంటనే మీరు దీనిని మీ చేతి మీద మీ వృష్టి మీద రాసుకొని మీ పనులన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఒకవేళ ఆ నెంబర్ చెరిగిపోయింది ఏంటి అన్నా కూడా ఏం పర్వాలేదండి. మీరు ఈ 234451 అన్న నెంబర్ని రాసుకొని మీరు చెప్పుకుంటే మీకు నచ్చినప్పుడైనా సరే మీరు చెప్పుకోవచ్చు. అప్పుడే కాదండి, మీరు ఖాళీగా ఉన్న సమయంలో అయినా సరే ప్రతి క్షణం మీరు ఈ నెంబర్ని చాంట్ చేసుకుంటూ ఉన్నట్లయితే పాజిటివ్గా అనేది మీరు చాలా ఎక్కువగా పాజిటివ్నెస్ అనేది మీలో చాలా పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బులు అనేవి కుప్పలు కుప్పలుగా వచ్చి చేరి ఒక రహస్య పరిహారం కూడా అని కూడా చెప్పవచ్చు. ఒక ఏంజల్ నెంబర్ అని కూడా మీరు చెప్పవచ్చు. మన జీవితంలో ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి చాలా చాలా శక్తివంతమైన నెంబర్స్ అండి. ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఇవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. అలాగే చాలా క్విక్గా ఇన్స్టెంట్ రిజల్ట్ అని కూడా మనకి అందిస్తాయి. ఒకవేళ మీ చిన్న చిన్న కోరికలు తక్కువ అమౌంట్ అలాంటప్పుడు చాలా తక్కువ అయితే గనుక తక్కువ సమయంలో తీరిపోతుంది. అలాగే మీరు ఏదైనా డబ్బు పరంగా కానివ్వచ్చు, లేదంటే వివాహం కోసం కానీ, లేదంటే ఇంకేదైనా సరే మీ కోరిక తీరాలి అనుకుంటున్నప్పుడు మీరు ఈ నెంబర్ని అయితే ఖచ్చితంగా యూస్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ నమ్మకంతో మీరు చేయాలి. నమ్మకంతో ఒక్కసారి చేస్తే మీరు ఏదైనా సరే మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక చూసారు కదండి, ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మరింతగా సపోర్ట్ చేయండి.